మేము ఇలా ఆదివాసులము, మేము అడవులను కాపాడుతున్నాము, ఎవరిని గుంజుకొని తింటలేము, మీరు మా హిలకథలా నచ్చి మమ్మల్ని దౌర్జన్యంగా కాల్చి చంపుతున్నారు అంటే
హిడ్మాసుంటోళ్ళు మావోయిస్టులు ఆదివాసీ అడవులను కాపాడాలని, ఆదివాసీ యొక్క ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ కాపాడాలని జంగల్ బాట పట్టి
మావోల పేరుతో, నక్సలైట్ల పేరుతో ఆదివాసులకు పిట్టల కాల్చినట్టు కాడుతున్నారు. పచ్చని అడవిలో ఈ రోజు రక్తపాతం జరుగుతుంది.
ఆదివాసీ ఏజెన్సీ ప్రాంతాన్ని ఫిఫ్త్ షెడ్యూల్ అని సిక్స్త్ షెడ్యూల్ని డెవలప్ చేయటం కాదని
ఆదివాసులకు జోలి వస్తే ఆదివాసీ సమాజం ఊరుకోదు. ఎందుకంటే మీ తూటాలకు, మీ బాంబులకు భయపెట్టేటోళ్ళు ఆదివాసులు కారు.
ఈ నెల 18 తారీఖు రోజు మడవి హిడ్మ గారికి ఎన్కౌంటర్ చేయడం జరిగింది, బూటకపు ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అమిత్ షా గారు, మీరు మా ఆదివాసులను పిట్టలు కాల్చినట్టు కాలుస్తూ ఉన్నారు. ఇవాళ దగ్గర దగ్గర ఒక 200-300 మంది ఆదివాసులను ఊరికే చంపుతూ ఉన్నారు. ఇది చాలా దారుణం. ఎందుకంటే నీకు 10 సంవత్సరాలు, ఇప్పుడు 15 సంవత్సరాల వరకు నువ్వు ఇలా రాష్ట్రం దేశంలోనే ఒక హోంమంత్రిగా పనిచేస్తున్నావు అంటే మా ఆదివాసులను చంపడానికేనా? మేము ఇలా ఆదివాసులము, మేము అడవులను కాపాడుతున్నాము, ఎవరిని గుంజుకొని తింటలేము, మీరు మా హిలకథలా నచ్చి మమ్మల్ని దౌర్జన్యంగా కాల్చి చంపుతున్నారు అంటే ఇలా మా ఆదివాసులు ఎంత దారుణంగా పరిస్థితులు ఉన్నాయి. ఇలా అక్కడ హిడ్మా చనిపోయిన రోజు నుంచి ఇప్పుడే అడవులను మొత్తం నాశనం చేస్తున్న స్టార్ట్ అయింది. కాబట్టి ఇలా హిడ్మకు ఇలా మేము యావత్తు ప్రపంచ దేశాలన్నీ కూడా హిడ్మ అంటే ఒక కొమరం భీం, అల్లూరి సీతారామరాజు, మా రామ్జీ గోండ్ లెక్క మా ఉద్యమాలు చేస్తా ఉన్నారు. కాబట్టి మేము ఇప్పటి నుంచి కూడా అసలు ఒక్క హిడ్మనే కాదు, ఇంటికొక హిడ్మ మేము తయారవుతాము. అందులో మేము ఇంటికొక హిడ్మని మేము తయారవుతాము. ఎందుకంటే ఆదివాసులు ఎవరు జోలికి పోరు, ఎవరికి ఇది కాదు. మా ఈ హిలకథలు వచ్చి మా మీదనే దౌర్జన్యం అంటే మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే గౌరవ మా మాజీ ముఖ్యమంత్రి గారు ఏప్రిల్ 27 తారీఖు రోజే చెప్పిండు, వరంగల్ బూటక ఎన్కౌంటర్లు, ఆదివాసు ఛత్తీస్గఢ్లో జరిగే ఎన్కౌంటర్లు వెంటనే ఆపివేసి చర్చలు జరపాలని కూడా మన మాజీ కేసీఆర్ గారు మాట్లాడడం జరిగింది. అయినా కానీ మీరు ఆదివాసుల గురించి మీరు ఇంత ఏమీ లేకుండా మీరు మా ఆదివాసులను మా హిలకథలు వచ్చి ఛత్తీస్గఢ్ గాను, మధ్యప్రదేశ్ కానీ, మహారాష్ట్ర కానీ చర్చలని ఇలా ఎక్కడ ఛత్తీస్గఢ్, ఎక్కడ మన విజయవాడ, ఆయన ఆరోగ్యం మంచిగా లేకుండా వారం రోజుల ముందే నేను లొంగిపోతానని ప్రకటించినా కూడా ఆయన చిత్రహింసలు పెట్టి ఒక బుల్లెట్ కూడా ఆయన మీద తగలలేదు, ఒక బుల్లెట్ గాయం కూడా కాలేదు. ఆయనతో పాటు ఒక ఆరుగురు నెలల భార్యను కూడా మీరు అంతమొందించారు. కాబట్టి దీనికి మేము నిరసనగా మేము మా ఆదివాసుల తరపున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. నీ వైఖరి మారకపోతే నీకు మీ బీజేపీ నాయకులకు గ్రామాలలో మేము తిరగనీయమని కూడా మేము మా ఆదివాసుల తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా, నా పేరు మడవి గణేష్. ఇవాళ హిడ్మాను, కామ్రేడ్ హిడ్మాను దారుణంగా భూకటపు ఎన్కౌంటర్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ హిడ్మాసుంటోళ్ళు మావోయిస్టులు ఆదివాసీ అడవులను కాపాడాలని, ఆదివాసీ యొక్క 5th 6th schedule కాపాడాలని జంగల్ బాట పట్టినప్పటికి కూడా, వాళ్ళు లొంగిపోతా అని చెప్పినప్పటికీ కూడా అమిత్ షా గాని కేంద్ర ప్రభుత్వం వాళ్ళమైన భూకటపు ఎన్కౌంటర్లు చేసి వాళ్ళను దారుణంగా, అసలు అది ఎన్కౌంటరే కాదు, కోసి చంపడం జరిగింది. ఇవాళ చూస్తా ఉన్నాం, ఆ వీడియో తెగ వైరల్ అవుతుంది. అది ఎన్కౌంటర్ పేరు చెప్పి ఆయనకు దారుణంగా చేతులు కట్ చేసి, చెవులను కట్ చేసి, మళ్ళా తూటాలు కాల్చి చంపడం ఇది సిగ్గుచేటని కూడా భావిస్తున్నాం. ఇవాళ ఆయన లొంగిపోతా అని చెప్పి కూడా ఇవాళ ఆయనను అతి దారుణంగా, ఆయనను ఏదో మాయ మాటలు చెప్పి తీసుకొచ్చి అతి దారుణంగా చంపడం, దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే మావోయిస్ట్ లాంటి వాళ్ళు ఇవాళ ఆ అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదలను కాపాడాలని అడవి బాట పట్టినారు. అలాగే 5th schedule 6th schedule కాపాడాలని వాళ్ళు అడవి బాట పడుతున్నప్పటికీ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఆదివాసులను కనికరించకుండా ఆదివాసులను టార్గెట్ చేస్తూనే ఇవాళ దారుణంగా చంపేస్తా ఉన్నారు. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, అమిత్ షా ఖబర్దార్, నువ్వు మాయ మాటలు మార్చి 26 వరకు మావోయిస్టులు లేకుండా, కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా చేస్తా అని చెప్పడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ కమ్యూనిస్ట్ పార్టీలు అనేటివి, మావోయిస్ట్ పార్టీలు అనేటివి నువ్వు పుట్టక ముందు, తాతలు పుట్టక ముందు పుట్టినటువంటి పార్టీలు. దీన్ని అంతం చేయాలని చూస్తే నువ్వే అంతమైపోతావు. ఖబర్దార్ బిడ్డ, ఇంకోసారి మావోయిస్టుల జోలికి, కమ్యూనిస్ట్ జోలికి, ఆదివాసు జోలికి వస్తే నీకు తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
భారతదేశంలో ఆదివాసులపై ఈరోజు దమనకాండ జరుగుతుంది. మావోల పేరుతో, నక్సలైట్ల పేరుతో ఆదివాసులకు పిట్టెల కాల్చినట్టు కాడుతున్నారు. పచ్చని అడవిలో ఈరోజు రక్తపాతం జరుగుతుంది. మరి మావోలిజానికి నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం కంకణం కట్టింది. మరి మావోలిజానికి నిర్మించాలంటే మీరు ఏం చేయాలి? తక్షణమే నిరుద్యోగం లేకుండా చేయండి. తక్షణమే ఆదివాసీల హక్కులు సంపూర్ణంగా అమలు అయ్యేటట్టు చేయండి. ఈరోజు ఏదైతే మడావి హిడ్మా గారిని చిత్రహింసలు పెట్టి మీరు చంపినరు. మీరు మడావి హిడ్మా లొంగిపోతా అని మీకు చర్చలు జరపడానికి వచ్చినట్టు వీడియోలు వైరల్ అవుతున్నాయి. కానీ మీరు వాళ్ళకు చర్చలు జరపకుండా ఏదైతే కాల్చివేయడం అనేది నిజంగా ఇది బాధాకరమైన విషయము. ఆదివాసులకు చీకటి రోజులుగా మేము భావిస్తా ఉన్నాము. ఎందుకంటే మీరు రాముని పాలన అంటున్నారు కదా, మరి రాముని పాలన అన్నప్పుడు రాముడు ఆ రోజు రావణుడు అలసిపోతే నేను మీతోని యుద్ధం చెయ్య అని రాముడు రావణునికి చెప్పిన రోజులు మీరు గుర్తుంచుకోండి. మడావి హిడ్మా గారు, మీకు చర్చలు వస్తాం, నక్సలైట్లు అందరూ చర్చలు చేయండి అని ఎన్నో రోజుల నుంచి కోరుతా ఉన్నారు. కానీ మీరు వాళ్ళతో చర్చలు చెయ్యం, కానీ మీరు లొంగిపోండి లేక చచ్చిపోండి అంటే ఏ విధంగా ఇది కరెక్ట్ అని మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు ఆదివాసులపై దమనకాండ జరుగుతున్నదంటే ఈ రోజు మా జల్ జంగల్ జమీన్ కోసం నినాదం కోసం ఉద్యమాలకు పోతున్నారు. మీరు జల్ జంగల్ జమీన్ కాపాడితే ఉద్యమాలకు ఎందుకు పోతారు ఆదివాసులు? ఈ రోజు ST, SC, BC, minority హక్కులన్నీ సర్వ నాశనం చేస్తున్నారు కాబట్టి ఉద్యమాలు పుట్టుకొస్తున్నాయి. మీరు ఖచ్చితంగా నక్సలిజాన్ని, మావోయిజాన్ని అంతం చేస్తామనేది కాదు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఉద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగాలు కల్పించండి. భారతదేశంలో ఉద్యోగాలకు నిర్మూలన కల్పించండి. అదేవిధంగా అందరి హక్కులను గౌరవించండి, భారత రాజ్యాంగాన్ని గౌరవించండి. అప్పుడే భారతదేశానికి నిజమైన పాలనగా ఉంటది. కానీ ఇలాంటి చీకటి రోజులు పాలన జరిపితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు తిరస్కరిస్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వము జల్ జంగల్ జమీన్ని కాపాడే ఆదివాసీ సమాజానికి, ఆదివాసీ సమాజం అంటేనే అడవులు గుట్టలలో జీవించి అడవులలో పుట్టేటువంటి వనరులను సేకరించి తన జీవనాన్ని సాగించే ఆదివాసులు, అమాయకు ఆదివాసులకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం నక్సలిజం పేరుతోని అంతం చేయతందుకు ప్రయత్నిస్తున్నది. ఇది ఆదివాసీ సమాజం తరపున మేము దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు అదానీ అంబానీలకు జల్ జంగల్ లోపల ఉన్న వనరులను దోసుకుపోతందుకు ఇండస్ట్రీస్లు వేయతందుకే ప్రయత్నిస్తున్నారే తప్ప ఆదివాసీ ఏజెన్సీ ప్రాంతాన్ని ఫిఫ్త్ షెడ్యూల్ అని సిక్స్త్ షెడ్యూల్ని డెవలప్ చేయటందుకు కాదని మేము ఆదివాసీ తరపున ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాము. అది ఆదివాసీ సమాజం ఏ తెలని వాళ్లకు ఈరోజు ఎంతో కొంత విద్యను నేర్చుకొని ఆదివాసీ సమాజం భయప్రాంతాలకు గురి చేస్తూ ఆదివాసీ సమాజం డెవలప్ చేయకుండానే ఆదివాసీ సమాజానికి అనగతొక్కే ప్రయత్నం చేస్తున్న కేంద్ర ప్రభుత్వాలకు ఈరోజు హిడ్మాను ఆ బూట ఎన్కౌంటర్తో చంపడం జరిగింది. అది ఎందుకంటే ఆదివాసులకు భయం పుట్టించాలన్న ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం ఈ ఘటనకు పాల్పడిందే తప్ప ఆదివాసులకు ఎలాంటి న్యాయం చేయాలన్నట్లు కాదు. కానీ ఇలా చేస్తే కేంద్ర ప్రభుత్వాలకు ఆదివాసీ సమాజం తరపున మేము హెచ్చరిస్తున్నాము. ఈరోజు ఎన్ని ఎన్కౌంటర్లు జరిగినా ఆదివాసీ సమాజం అంటే అడవికి అనుకూలంగా అడవినే నమ్మించి జీవించే ఆదివాసులు కాబట్టి ఎన్ని ప్రయత్నం చేసినా ఆదివాసీ ఏరియాలో ఉన్నటువంటి జల్ జంగల్ జమీన్ కోసమే ఆనాడు బిర్సా ముండా, రామ్జీ గోండ్, టంట్యా మామ, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రామ్జీ గోండ్, కుమ్రాం భీం ఈరోజు హిడ్మా జల్ జంగల్ జమీన్ కోసమే తన ప్రాణాలను అర్పించి ఆదివాసీని కాపాడే ప్రయత్నాలు, ఫిఫ్త్ షెడ్యూల్ని, సిక్స్త్ షెడ్యూల్ని కాపాడే ప్రయత్నాలే చేస్తున్నారే తప్ప ఏనాడు ప్రభుత్వాలకు ఎలాంటి హాని కలిగించలేదు.
ఈరోజు నా పేరు కుమర జంగు పటేల్, ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాం. ఎందుకంటే గతం నుంచి కూడా ఆదివాసులకు టార్గెట్ వేసినట్టు బీజేపీ పార్టీ, మణిపూర్లో కూడా కొన్ని వేల సంఖ్య చంపింది బీజేపీ పార్టీ. గతంలో కూడా బిర్సా ముండా కానీ, రామ్జీ గోండ్ కానీ, కుమరం భీమ్ కానీ గతంలో కూడా ఈసుంటి నాయకులు బ్రిటిష్ వాళ్ళకు సపోర్ట్ తోటి పోరాటం చేసిన నాయకులకు లేపడం జరిగింది. అదే మాదిరిగా ఇప్పుడు కూడా నక్సలైట్, ఆదివాసులు అంటే నక్సలైట్లు అనుకుంటానే జంగల్లో కొండపోయి లుంగి ఫోన్లు అనుకొని గుమంచి వాళ్ళకు ఎన్కౌంటర్ చేయడం ఇది సరైన పద్ధతి కాదు. ఖబర్దారు ఒకటి చెప్తున్నాం, అమిత్ షా కావచ్చు, మళ్ళా బండి సంజయ్ కావచ్చు, ఆదివాసులకు జోలి వస్తే ఆదివాసీ సమాజం ఊరుకోదు. ఎందుకంటే మీ టూటలకు, మీ బాంబులకు భయపెట్టలు ఆదివాసులు కారు. ప్రాణం పోయినా పర్వాలే, ఆదివాసుల మీద ఇట్లా టార్గెట్ చేస్తే మాత్రము ఆదివాసులు కూడా ఆందోళన కార్యం చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మేము చూస్తున్నాం కదా, అన్నిటికీ అడ్డమే ఆదివాసులకు, కనీసం ఫారెస్ట్ భూములకు అడ్డమే, ఫారెస్ట్ రోడ్లకు అడ్డమే. మళ్ళీ ఆదివాసులు జంగల్లో పోతే నక్సలైట్ అనుకొని చంపడము, మళ్ళీ అల్ల దగ్గర తుపాకులు ఉంచి ఏమో ఫోటోలు దించడము, ఇది సరైన పద్ధతి కాదు. ఇటువంటి చేస్తే ఆదివాసులారా ఒకటే, మీరు గతం నుంచి ఇప్పటి వరకు కూడా బీజేపీ పార్టీలో పనిచేయొచ్చు, కానీ బీజేపీ పార్టీ అంటేనే ఆదివాసులకు అగ్నేట్టు, ఆదివాసులకు సంపద, అందుకే బీజేపీ పార్టీ పుట్టింది. అందుకొరకు మేము మాట్లాడుతున్నాం కదా, ఏజెన్సీలలో భారతదేశం లెవెల్లో కూడా ఎక్కడ కూడా ఆదివాసులు ఉన్నా బీజేపీ నాయకులకు మాత్రము విలేజ్లలో మాత్రం రానియకుండా అనుకుని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే బండి సంజయ్ కావచ్చు, అమిత్ షా కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, ఖబర్దార్ ఒకటే, మీరు ప్రజాపాలన కోసం మీరు మంత్రులైలా, లేకుంటే ప్రజలకు సంపద అందుకు మీరు మంత్రులు అయినా అనుకుని మేము అడుగుతున్నాము. ఎందుకంటే ఇప్పటి కూడా కానీ మీ పోరాటాలు ఇప్పటికైనా ఆగితే మంచిగా ఉంటది.